అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మహిళలకు అలాగే పురుషులకు ఉచితంగా స్కూటీని అయితే ఇవ్వబోతున్నారండి. కానీ వీరికి మాత్రమే, ఎవరికి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూడండి, ఎలా అప్లై చేసుకోవాలో కూడా చెప్తాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో ఈ ఛానల్ సంబంధించి వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. అలాగే గ్యాజెట్ ఛానల్ కొత్తవి వచ్చినాయి, పదివేల రూపాయలు కూడా గెలుచుకోవచ్చు. దయచేసి కొనుక్కోండి, గెలుచుకోండి. ఆ ఛానల్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో అయితే ఉంది, గ్యాజెట్ ఛానల్. ఓకే, చూడండి, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులకు, అంటే ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పీపుల్ ఉంటారో వారికి కేంద్ర ప్రభుత్వం ఉచితంగా ట్రై సైకిల్స్, అంటే మూడు చక్రాలు కలిగిన ఏదైతే వాహనం ఉంటుందో వారికైతే ఈ యొక్క ట్రై సైకిల్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఎవరికి ఇస్తారంటే మినిమం డెబ్బై పర్సెంట్ వికలాంగతత్వం ఉండి, ఎవరికైతే అంగవైకల్యం డెబ్బై పర్సెంట్ కంటే ఎక్కువ ఉన్నవారు ఉంటారో వారికి ఈ ట్రై సైకిల్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. అవి స్కూటీ రూపంలో ఉంటాయి. కొంతమందికి ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కొన్ని పింక్ కలర్ అంటే వంకాయ కలర్లో ఉన్నటువంటి ఎలక్ట్రిక్ ట్రైసైకిల్స్ ఇవ్వడం జరిగింది, ఆల్రెడీ తిరుగుతున్నారు. సో ఇంకా కొంతమందికి అయితే రాలేదు. సో అలాంటి వారికి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ స్కూటీ లాంటి బళ్ళు, సో రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం అనేది ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎల్లో కలర్తో కొన్ని వాహనాలు ఇవ్వడం జరిగింది. స్కూటీకి త్రీ జీ ఉంటుంది కదా, హోండా త్రీ జీ, దానికి త్రీ వీల్స్ పెట్టి. సో తెలంగాణలో కూడా ఇవ్వడం జరుగుతుంది, కంగారు పడద్దు. సో దానికి అప్లై చేసుకోవాలంటే మీరు ఈ యొక్క దివ్యాంగులకు సంబంధించి డెబ్బై పర్సెంట్ ఉండి, అలాగే ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ కలిగినటువంటి వారు, మహిళలైనా పురుషులైనా, చదువుకునే విద్యార్థులైనా, ఉద్యోగాలు చేసేవారైనా మీరు అర్హులయ్యి ఉన్నారన్నమాట. సో ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, ఉద్యోగమో చదువు ఏదో ఒకటి ఉండాలి. ఖచ్చితంగా మీరు ఉద్యోగానికి వెళ్తున్నట్టయినా ఉండాలి, లేదా చదువుకోవడానికైనా మీరు వెళ్తున్నట్టయినా ఉండాలి. మీ దగ్గర ఐడి కార్డ్స్ ఉంటాయి కదా, దాన్ని బట్టి మిమ్మల్ని ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. సర్వే కూడా చేసుకుంటారు, దాన్ని బట్టి మీకు ఇవ్వడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన వెబ్సైట్ మీకు గూగుల్లోనే ఉంటుంది. సో దివ్యాంగులకు సంబంధించినటువంటి ఫ్రీ సైకిల్ ఎలక్ట్రిక్ లేదంటే మామూలు పెట్రోల్ సంబంధించింది ఒకటి పెడతాం జరిగింది. ప్రభుత్వం ఏదైతే మోడీ గారు ఉన్నారో వారే స్వయంగా ప్రకటించారు. ఇటు ఆంధ్రప్రదేశ్ సంబంధించి చంద్రబాబు నాయుడు గారు, అటు తెలంగాణలో ఇంకా ప్రకటన అయితే రాలేదు, చూడాలి. అయితే ఈ సైకిల్స్ అయితే ఇవ్వబోతున్నారు ఓన్లీ వికలాంగులకు మాత్రమే. మరి కొత్త పెన్షన్ల గురించి, యాభై వేల పెన్షన్ గురించి ఇంకా అప్డేట్స్ అయితే రావాల్సి ఉన్నాయి. అవి వచ్చినప్పుడు ఖచ్చితంగా మీకు అప్డేట్ అయితే చేస్తాను. వెబ్సైట్ కూడా మీకు త్వరలోనే ఇస్తాను. దాని గురించి ఎలా అప్లై చేసుకోవాలి డీటెయిల్స్ అన్నీ కూడా తెలియజేస్తాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ దాన్ని జాయిన్ అవ్వండి. గ్యాజెట్స్ కొత్తవి వచ్చినాయి, గ్యాజెట్స్ కొనుక్కోండి, పదివేలు గెలుచుకోండి. Thank you.